విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, తెలుగుదేశం వ్యవస్థాపక అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి పద్మశ్రీ నందమూరి తారక రామారావు 101వ జయంతి వేడుకలు గూడపాటి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. AS Rao Nagar, Brindavan colony, high tension రోడ్డులో గూడపాటి ఫౌండేషన్ చైర్మన్ గూడపాటి శరత్ గారి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్స్ పంపిణీ చేశారు.
జై తెలుగుదేశం! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్!
అనంతరం ఎన్టీఆర్ జయంతి సందర్భంగా దాదాపు 1000 మందికి అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా గూడపాటి ఫౌండేషన్ చైర్మన్ గూడపాటి శరత్ గారు మాట్లాడుతూ ఎన్టీఆర్ గారికి ఆశయ సాధన కోసం నా వంతుగా సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని అన్నారు.
తెలుగు ప్రజల ఆరాధ్య దైవం అన్న నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి సందర్భంగా ఇవాల్టి రోజున తెలుగు యువత మల్కాజ్గిరి ఆధ్వర్యంలో అలానే గూడపాటి ఫౌండేషన్ వారి సహకారంతో సౌజన్యంతో ఇవాళ రోజున ఇక్కడ ఒక మహా అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇలా ప్రతి సంవత్సరం కూడా అన్నగారి జయంతి సందర్భంగా ఎన్నో సేవా కార్యక్రమాలని చేపడుతూ ఉంటాము. ఇవాళ అన్న నందమూరి తారక రామారావు గారు అంటేనే తెలుగు ప్రజల ఆత్మగౌరవం, తెలుగు ప్రజల పౌరుషం, తెలుగోడి పౌరుషం అంటాం. అలా తెలుగు ప్రజల ఖ్యాతిని విశ్వవిఖ్యాతంగా ప్రతి ఒక్కరికి పరిచయం చేసినటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఆయన్ని గుర్తు చేసుకుంటూ ఆయన నటనా కౌశలం ఏదైతే ఉందో, ఆయన రాజకీయ చతురత ఏదైతే ఉందో, ఆయన సేవా తత్పరత ఏదైతే ఉందో దాన్ని అందరం కూడా గుర్తు చేసుకుంటూ ప్రజలకి మంచి చేయాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో ఇలాంటి కార్యక్రమాల్ని చేపట్టినటువంటి ప్రతి ఒక్కరికి, ఇందులో భాగస్వాములు అయినటువంటి ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు. అలానే ఇలాంటి కార్యక్రమాలను ఇంకా ఫ్యూచర్ లో కూడా ఎన్నెన్నో చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాము. మరొక్కసారి తెలుగు ప్రజలందరికీ, అన్నగారి అభిమానులకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా అన్న నందమూరి తారక రామారావు గారు 101వ జయంతి శుభాకాంక్షలు.
ఈరోజు మేము ఇక్కడ అన్నగారి 101వ జయంతి సందర్భంగా గ్యాదర్ అవడం జరిగింది. మా గూడపాటి ఫౌండేషన్ మరియు తెలుగు యువత మల్కాజ్గిరి తరపున ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరిగింది, అన్నదాన కార్యక్రమం. ఎంతో మందికి స్ఫూర్తి అయిన అన్న నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి సందర్భంగా ఇక్కడ మేము అందరం గ్యాదర్ అవడం చాలా ఆనందంగా ఉంది. నాకు అన్ని వేళలా సహకరిస్తున్న తెలుగు యువత మల్కాజ్గిరి సభ్యులందరికీ నేను చాలా thanks చెప్పుకుంటున్నా ఈ ప్రోగ్రామ్ ఇంత జయప్రదం చేసినందుకు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రిగా చేసినటువంటి స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి సందర్భంగా మల్కాజ్గిరి పార్లమెంట్ ఉప్పల్ నియోజకవర్గం డాక్టర్ ఏఎస్ నగర్ డివిజన్ హైటెన్షన్ రోడ్లో గూడపాటి ఫౌండేషన్ చైర్మన్ గూడపాటి శరత్ గారి సహకారంతో తెలుగు యువత మల్కాజ్గిరి పార్లమెంట్ ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నందమూరి తారక రామారావు గారు మాలాంటి ఎందరో యువకులకి రాజకీయ చైతన్యాన్ని, రాజకీయ అవకాశాన్ని కల్పించి, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతానికి సంబంధించి పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేయడం కావచ్చు, ఆడపిల్లలకి ఆస్తిలో సమాన హక్కు కల్పించడం కావచ్చు, మాండలిక వ్యవస్థను తీసుకురావడం కావచ్చు, ఇలాంటి ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. అలాంటి మహనీయుడిని స్మరించుకుంటూ ఈ రోజు ఆయన వేసిన బాటలోనే నడుస్తూ ఆయననే స్ఫూర్తిగా తీసుకుంటూ ఇలాంటి మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తూ మాకు ఈ కార్యక్రమానికి సహకరించిన శరత్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.